అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకుని ఇంకా సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం సబ్సిడీ డబ్బులను జమ చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే మనకు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తానని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ 3 సిలిండర్లను కూడా 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున 12 నెలలకు 3 సిలిండర్లను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే ఈ యొక్క ఉచిత సిలిండర్ల పథకంలో భాగంగా 3 సిలిండర్ల పంపిణీని పూర్తి చేసేసి ప్రభుత్వం తిరిగి మళ్ళీ కూడా 4వ సిలిండర్ పంపిణీని అయితే ప్రారంభించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులంతా కూడా ఈ 4వ సిలిండర్ను బుక్ చేసుకుంటూ ఉన్నారు. మరి 4వ సిలిండర్ను చాలామంది బుక్ చేసుకుంటూ ఉన్నా కానీ వారందరికీ ఇంకా సబ్సిడీ డబ్బులు పడలేదు. అలాగే గతంలో విడుదల చేసినటువంటి 2వ సిలిండర్ నుంచి కూడా మాకు ఇంకా డబ్బులు పడలేదని చెప్పేసి చాలామంది చెప్తూ ఉన్నారు. ఇక ఈ డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటి? తాజాగా ఏపీ ప్రభుత్వం ఎవరికి ఈ యొక్క సబ్సిడీ డబ్బులను విడుదల చేస్తుంది, దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అలాగే ఈ 4వ సిలిండర్ను మీరు కనుక బుక్ చేసుకునేటప్పుడు ఇలా కనుక చేసి మీరు బుక్ చేసుకుంటే కనుక తప్పకుండా మీకు ఈ 4వ సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు అయితే మీకు విడుదలైపోవడం జరుగుతుంది. మరి ఏ విధంగా బుక్ చేసుకోవాలి ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు? మనకు 48 గంటల్లోనే డబ్బులు జమ కావాలంటే మనం ఏ విధంగా బుక్ చేసుకుంటే మనకి సబ్సిడీ డబ్బులు పడతాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి వీడియోని. అలాగే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి. అది కూడా మీ ఫోన్ ద్వారానే అందరికంటే ముందుగానే మీకు వివరాలన్నీ కూడా తెలియాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నల్ల కలర్లో ఉంది కదా, దానిపైన నొక్కితే చాలు, పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుంటేనే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఇక cm Chandra Babu నాయుడు గారు అధికారం చేపట్టిన వెంటనే అన్నిటికంటే ముందుగానే ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. దాదాపు కోటికి పైగా మన ఆంధ్రప్రదేశ్లో దీపం పథకం కింద కనెక్షన్లు ఉన్నాయని, గ్యాస్ కనెక్షన్లు మగవారి పేరు మీద ఉన్న, ఆడవారి పేరు మీద ఉన్న, ఎవరి పేరు మీద ఉన్నా కూడా ఈ సబ్సిడీ డబ్బులు అనేది జమ చేస్తూ ఉన్నారు. అంటే మీరు గ్యాస్ అనేది బుక్ చేసుకోవాలి, ఇచ్చినటువంటి సమయంలోనే బుక్ చేసుకోవాలి. ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏప్రిల్ 1 నుంచి మార్చి 31 వరకు ఒక ఆర్థిక సంవత్సరం కింద లెక్క పెట్టుకుని ఈ సబ్సిడీ సిలిండర్లను అయితే పంపిణీ చేస్తుంది. మరి ఇప్పటికే 3 సిలిండర్ల పంపిణీ పూర్తి చేసేసి నాలుగో సిలిండర్ పంపిణీని అయితే ప్రభుత్వం ప్రారంభించింది. కానీ ఇక్కడ మొదటి సిలిండర్ పంపిణీ చేసినప్పుడు గత ఏడాది మొదటి సిలిండర్ ఇచ్చారు ఏప్రిల్లో. మరి గత ఏడాది మొదటి సిలిండర్ ఇచ్చినప్పుడు నవంబర్లో ఇచ్చారు. నవంబర్లో ఇచ్చినప్పుడు ఏమైందంటే దీపావళి కానుకగా ఇచ్చారు మొదటి సిలిండరు. 4 నెలల పాటు మార్చి వరకు అవకాశం ఇచ్చారు బుక్ చేసుకోవడానికి. బుక్ చేసుకున్న వారందరికీ కూడా 48 గంటల్లోనే చాలా ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం తీసుకుని అప్పట్లో 920 రూపాయలు మనకు జమ చేసేయడం జరిగింది ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బును. మొదటి సిలిండర్ అయితే అందరికీ కూడా కరెక్ట్గా పోయినాయి డబ్బులు పథకం విడుదలైన వెంటనే. మరి రెండో సిలిండర్ పంపిణీని ప్రారంభించారు. మరి రెండో సిలిండర్ పంపిణీని ప్రారంభించినప్పుడు ఏమైందంటే ప్రభుత్వము మనకు డైరెక్ట్గా డబ్బులు వేయకుండా, అంటే మొదటి సిలిండర్లో ఏ విధంగా డబ్బులు వేసిందో ఆ విధంగా డబ్బులు వేయకుండా కార్పొరేషన్లను తీసుకొచ్చింది. అంటే బీసీ కులాలకు సంబంధించి బీసీ కార్పొరేషను, ఎస్సీలకు సంబంధించి ఎస్సీ కార్పొరేషను, ఎస్టీలకు సంబంధించి ఎస్టీ కార్పొరేషను, ఈ కార్పొరేషన్ల ద్వారా వీరికి ఈ యొక్క సబ్సిడీ డబ్బులను అయితే మనకు జమ చేయడం ప్రారంభించింది. ఈ రెండవ సిలిండర్ నుంచి లబ్ధిదారులకు సక్రమంగా డబ్బులు జమ కాలేదు. ఈ కార్పొరేషన్ల విధానాన్ని తీసుకొచ్చినప్పటి నుంచి కూడా ఏమైందంటే చాలామందికి డబ్బులు అయితే సక్రమంగా జమ కాలేదని ఫిర్యాదులు చేశారు. మనకు ప్రభుత్వం 1967కు కంప్లైంట్ చేయమని చెప్పింది, వాట్సాప్ ద్వారా కంప్లైంట్ చేయమని చెప్పారు, లేదా మీరు నేరుగా ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి కూడా కంప్లైంట్ చేయమని చెప్పారు. అప్పట్లో రెండో సిలిండర్ డబ్బులు కూడా ఇంకా పడనటువంటి వారు ఉన్నారు. మరి ఆ రెండో సిలిండర్ డబ్బులు కూడా పడాలంటే ఏం చేయాలనేది నేను చెప్తాను చివరిలో, వీడియోను చివరి వరకు చూడండి. ఇక రెండో సిలిండర్ పంపిణీ అయిపోయింది, కార్పొరేషన్ల విధానాన్ని తీసుకొచ్చారు, ఆ విధంగానే డబ్బులు వేస్తూ వస్తూ ఉన్నారు. ఇక మూడో సిలిండర్ పంపిణీని ప్రారంభించారు. మరి మూడో సిలిండర్ను ఆగస్టు నుంచి ప్రారంభించారు. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ చివరి వరకు, గత ఏడాది నవంబర్ చివరి వరకు కూడా ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది పౌర సరఫరాల శాఖ. ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకున్న వారికి కూడా మనకు మూడో సిలిండర్ నుంచి ఏం చేసిందంటే ప్రభుత్వం 920 రూపాయలు ఇచ్చేది అప్పటి వరకు కూడా 870 రూపాయలు మాత్రమే జమ చేస్తూ ఉంది. మరి ఇందులో కూడా ఈ మూడో సిలిండర్లో కూడా ఈ కార్పొరేషన్ల విధానాన్ని తీసుకొచ్చారు. ఈ కార్పొరేషన్ల విధానాన్ని తీసుకొస్తే ఇక్కడ ఏమైందంటే ఇదే పునరావృతమైంది. అంటే గత రెండో సిలిండర్ డబ్బులు ఏ విధంగా పడలేదో ఈ మూడో సిలిండర్ డబ్బు కూడా చాలా మందికి పడలేదు. అంటే ప్రభుత్వము ఈ సిలిండర్ను బుక్ చేసుకున్న 48 గంటల్లోనే మనకు డబ్బులు ఇవ్వాలి, కానీ ఆ విధానాన్ని ఇక్కడ ప్రభుత్వం అమలు చేయలేకపోయింది, వారికి డబ్బులు అనేది పడలేదన్నమాట.
అంటే ఈ డబ్బులు అనేది జమ కాలేదు. ఈ డబ్బులు జమ కాకపోవడంతో వాళ్ళు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికి కూడా సబ్సిడీ డబ్బులు అయితే విడుదల కాలేదని చెప్తున్నారు. రెండో సిలిండర్ డబ్బులు పడలేదు, అలాగే మూడో సిలిండర్ డబ్బులు కూడా పడలేదు. మరి మాకు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి, మేము అన్ని పనులు చేసుకున్నాము, రెడీగా ఉన్నాము, అయినా కానీ మాకు డబ్బులు పడలేదని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. మరి మీకు డబ్బులు పడకపోవడానికి మెయిన్ కారణం ఒకటి ఉంది. మీరు అన్నీ కూడా చేసుకున్నా కానీ ఈ ఒక్క కారణం వల్ల మీకు డబ్బులు పడినటువంటి పరిస్థితి ఉందన్నమాట. మరి ఇప్పుడు నాలుగో సిలిండర్ను ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. అంటే నాలుగో సిలిండర్ను డిసెంబర్ నుంచి కూడా బుక్ చేసుకోమని చెప్పారు. మార్చి వరకు అవకాశం ఉంటుంది. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఈ మార్చి 31 వరకు కూడా మీరు నాలుగో సిలిండర్ను బుక్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు లాస్ట్లో బుక్ చేసుకుందాం అనుకోవద్దు, వెంటనే కూడా బుక్ చేసుకోండి. బుక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు బుక్ చేసుకునే ముందు ఈ యొక్క విషయాలను మీరు కనుక గమనించి ఇవి కనుక చేసుకుని మీరు కనుక బుక్ చేసుకుంటే మీ సబ్సిడీ డబ్బులు ఎక్కడికి పోవు, అందరికంటే ముందే మీకు జమ అయిపోతాయి. కేవలం 24 గంటల నుంచి 48 గంటల్లోనే మీకు ఈ సబ్సిడీ డబ్బులు జమ అయిపోతాయి. మరి ఏం చేసి మనం బుక్ చేసుకోవాలి? అలాగే గత రెండో సిలిండర్ డబ్బులు రావాలన్నా పెండింగ్ డబ్బులు, గత మూడో సిలిండర్ డబ్బులు రావాలన్నా, ఇప్పుడు నాలుగో సిలిండర్ డబ్బులు రావాలన్నా కానీ మీరు కనుక ఇలా చేసుకుని కనుక బుక్ చేసుకుంటే మీకు డబ్బులు వచ్చేస్తాయి అన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. మరి మీకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే దీనికి సంబంధించి ఇక్కడ మీకు అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. ప్రభుత్వం ఏమని ఇచ్చింది, ఇక్కడ ఎవరైతే ఈ సబ్సిడీ సిలిండర్ను బుక్ చేసుకుంటున్నారో తప్పనిసరిగా వారు మొట్టమొదటిగా చెక్ చేసుకోవాల్సింది ఈకేవైసీ. ఈకేవైసీని తప్పనిసరిగా చెక్ చేసుకోమని చెప్తుంది. మరి ఈకేవైసీని ప్రతి సంవత్సరం కూడా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. గత వీడియోలో కూడా చెప్పాను. అంటే మేము ఈ సంవత్సరానికి చేసుకున్నాం కదా, ఈ సంవత్సరానికి సరిపోతుంది కదా అన్ని సంవత్సరాలకు అని చెప్పి అనుకోకూడదు. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఈకేవైసీ చేసుకుని వారు ఎవరైనా ఉంటే మీరు ఎక్కడ చేసుకోవాలి అంటే మిగిలినటువంటి ఈకేవైసీలు వేరు, ఈ గ్యాస్కి సంబంధించిన ఈకేవైసీ వేరు. కాబట్టి మీరు నేరుగా గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి బుక్ చేసుకోండి, ఈకేవైసీని కంప్లీట్ చేసుకోండి. లేదా గ్యాస్ డీలర్ దగ్గర మీకు డెలివరీ ఇచ్చేటప్పుడు గ్యాస్ సబ్సిడీ డెలివరీ ఇచ్చేటప్పుడు అంటే గ్యాస్ సిలిండర్ డెలివరీ ఇచ్చేటప్పుడు ఆయన డెలివరీ బాయ్ వస్తారు కదా, ఆయన దగ్గర మొబైల్లో యాప్ ఉంటుంది, అందులో మీరు ఈకేవైసీ చెక్ చేయించుకుని ఈకేవైసీ చేసుకోవచ్చు. ముఖాన్ని ఫోటో తీసుకుంటారు లేదా వేలిముద్ర వేయించుకుని మీకు ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఈకేవైసీని తప్పనిసరిగా కంప్లీట్ చేయండి. ఇక రెండో చూసుకుంటే మీరు మీ యొక్క ఏదైతే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఈ ఎన్పిసిఐ దగ్గరే మనకి ఇబ్బంది పడుతున్నారు. అంటే ఎన్పిసిఐ లింక్ అనేది కనుక లేదనుకోండి, మీకు ఈ పరిస్థితుల్లో డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో కూడా డబ్బులు రావు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీరు లబ్ధి పొందొచ్చు, లేకపోతే మీరు లబ్ధి పొందలేరనమాట. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఎవరు కూడా మర్చిపోవద్దు. మరి ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోవడానికి మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంక్ ఖాతాకు సంబంధించి మీరు మీ బ్యాంకులోకి వెళ్ళి చెక్ చేసుకోవాలి, ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి వాళ్ళు అక్కడ చెక్ చేసి చెప్తారు. ఒకవేళ లేదంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా పుస్తకం జిరాక్స్, ఆధార్ జిరాక్స్ ఇస్తే వాళ్ళు మీకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసేస్తారు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఇది కూడా కాదనుకుంటే మీరు చేయాల్సింది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మీకు ఈ సబ్సిడీ డబ్బులు త్వరగా పడతాయి. మరి ఇవి చెక్ చేసుకుని మీరు బుక్ చేసుకోండి, సిలిండర్ అనేది మీకు డబ్బులు వచ్చేస్తాయి. ఇక్కడ మాకు ఇంకా కొంతమంది చెప్తున్నది ఏంటంటే, మరి మాకు ఈకేవైసీ ఉంది, ఎన్పిసిఐ లింక్ ఉంది, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉంది, అన్నీ కూడా ఉన్నాయి, మాకు ఏది ప్రాబ్లం లేదు, అయినా కానీ మాకు డబ్బులు పడలేదని చెప్తున్నారు. ఇక ఇటువంటి వారికి డబ్బులు పడకపోవడానికి ఒక మెయిన్ కారణం ఉంది. అది మీరు ఖచ్చితంగా ఒకసారి మీరు చెక్ చేసుకొని మీరు కూడా గమనించుంటారు ఈ విషయాన్ని, మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఉన్న పేరు, అంటే మీ బ్యాంక్ ఖాతాలో అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు ఉన్నటువంటి పేరు, మీ ఆధార్లో ఉన్నటువంటి పేరు రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. ఇది గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనము అకౌంట్ చేయించుకునేటప్పుడు వాళ్ళు టైప్ చేసేటప్పుడు బై మిస్టేక్ ఏదైనా పడుతుంది. మరి ఆధార్లో ఏ విధంగా పేరు ఉంటుందో అదే విధంగా మనకు బ్యాంక్ అకౌంట్లో కూడా పేరు ఉండాలి. అప్పుడే మనకు ఈ యొక్క డబ్బులు పడతాయి. లేకపోతే అకౌంట్ నెంబర్ మిస్ మ్యాచ్ అనో లేకపోతే నేమ్ మిస్ మ్యాచ్ అనో చెప్పి డబ్బులు వేయదనమాట ప్రభుత్వం. వేసినా కూడా మళ్ళీ వెనక్కి వచ్చేస్తాయి, డీటెయిల్స్ తప్పుగా ఉన్నాయని. కాబట్టి ఇది ఎవరు గమనించరు. దీన్ని ఒకసారి చెక్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఈ సబ్సిడీ డబ్బులు ఇప్పుడు నాలుగో సిలిండర్ బుక్ చేసుకున్న వారికి ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటే 48 గంటల్లోనే డబ్బులు పడుతున్నాయి. 870 రూపాయలను ప్రభుత్వం అయితే జమ చేస్తూ ఉంది. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ సబ్సిడీ డబ్బులు మీకు పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని సిలిండర్ బుక్ చేసుకోండి, సబ్సిడీ డబ్బులను అయితే తీసుకోండి. మార్చి చివరి వరకు సమయం ఉంది. ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.